కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో జరిగిన గుంటూరు కృష్ణ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా పెనమలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బోడే ప్రసాద్ ఏర్పాటు చేసిన ముఖ్య నాయకులు స్థాయి సమావేశంలో పాల్గొన్న కృష్ణా జిల్లా ఇన్ఛార్జి మంత్రి, కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ మంత్రి సుభాష్ మాట్లాడుతూ అలపాటి రాజాగారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ప్రతి ఒక్క నాయకుడు తమ భుజాలపై ఈ బాధ్యతను మోసి అలపాటి రాజాను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, ఆర్టీసీ చైర్మన్ మరియు కృష్ణా జిల్లా అధ్యక్షులు కొనకోళ్ల నారాయణ, పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్, పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణ ప్రసాద్, గుడివాడ ఎమ్మెల్యే వెనిగళ్ల రాము, గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు పాల్గొన్నారు.